నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని స్టార్ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి ప్రముఖ ఎలక్ట్రానికల్ ఫాక్స్ కాన్ కంపెనీలో మహిళ మెగా జాబ్ మేళ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బిజెపి మున్సిపల్ అధ్యక్షులు నాగరాజు, మాజీ కౌన్సిలర్ అనంతరెడ్డి, మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, సీనియర్ మాజీ కౌన్సిలర్ దివ్య దయాకర్, నాయకులు సూర్య శేఖర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రాజశేఖర్, జూపల్లి నరేష్, వల్లాల శ్రీనివాస్, కృష్ణ చారి, రాహుల్ రెడ్డి, వామన్, సురేందర్, నాగరాజు, శ్రీనివాస్ రెడ్డి, సతీష్ కుమార్, బిజెపి మహిళా కార్యకర్తలు శైలజ టి మహిళా మోర్చా అధ్యక్షురాలు జ్యోతి పాడే, జె కృష్ణవేణి బిజెపి కార్యకర్తలు, నాయకులు కాలనీవాసులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయడం జరిగిందని, 550 మహిళలు పాల్గొనిన్నారని నిర్వహకులు తెలియజేశారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
వాళ్ళందరినీ వెనకాల పంపించేయండి ప్లీజ్. మొత్తం వెనకాలకి వెళ్ళండి.
ఉద్దేశంతో ఎక్కడికి పోయినా ఏ జాబులు చేయాలన్నా ఈరోజు జాబులు దొరుకుతలేవు. నేను చూస్తా ఉన్నా, నా దానికి కూడా ఎంతో మంది, వందల మంది, వేల మంది దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా తిరుగుతూ ఉన్నారు. అయ్యా సార్, మా మున్సిపల్లో పెట్టేయండి, మున్సిపల్లో పెట్టేయండి. మున్సిపల్ పెద్ద కంపెనీ కాదు, కానీ ఫాక్స్కాన్ కంపెనీ అనేది 3000 మందికి ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా ఎంతమంది అయినా సరే, మీ మిత్రులైనా సరే, మీరు మీ బంధువులైనా సరే, ఇంకా మీ పక్క బస్తీ వాళ్ళైనా సరే, ఎవరున్నా సరే అందరికి కూడా తెలియపరిచి ఈ యొక్క ఇప్పుడే కాదు, ఇంతటితో క్లోజ్ కాదు, ఇది ఆరంభమే. నెక్స్ట్ ఇంకా మున్ముందు మున్ముందు కూడా ఇంకా ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేద్దాం, చేసుకుంటూ వెళ్దాం. ఆ యొక్క కంపెనీలో చేసి అందరూ కూడా కుటుంబాలను బాగుపరుచుకునే విధంగా కృషి చేయాలని. మీరందరూ కూడా ఏంటంటే భర్త ఒకరు చేస్తే కుటుంబం పోషించలేకపోతుంది, దానికి ఆ భర్త కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్, దానికి తోడు మీరు కూడా ఒక 14-15 వేలు మీరు తీసుకొచ్చి ఆ కుటుంబానికి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీ కుటుంబం అంతా కూడా సస్యశ్యామలతో సకల సుఖ సంతోషాలతో మీ యొక్క కుటుంబాలు బాగుంటాయి. మీ పిల్లలు కూడా బాగా చక్కగా చదివించుకోగలుగుతారు. ఎందుకంటే దయచేసి ఒకటే చెప్తున్నా, మీ అందరూ కూడా పిల్లలు మాత్రం బాగా చదివించండి, మంచి ప్రయోజనం చేయండి. ఫ్యూచర్ అంతా కూడా చాలా గడ్డు కాలం. మేము ఇప్పుడు మనం ఏదో బతుకుతున్నాం, నడుస్తుంది, కానీ రాను రాను ఏ వ్యాపారాలు దొరికాయి, ఎటువంటి లేవు, సోర్సెస్ లేదు. కనుక అందరూ కూడా ఎందుకు ప్రతి ఒక్కరు కూడా చదువు అనేది ఇంపార్టెంట్. చదువుకున్న వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు. చదువు అనేది మన ఎప్పుడే వస్తుంది. చదువు మనకు నీడ లాంటిది. మనం ఎండలో నడుచుకుంటూ పోతే నీడ ఎట్లా వస్తుంది? చదువు కూడా అట్లనే. మనం మరణించే వరకు కూడా చదువు మనం కూడా ఉంటుంది. అందుకని చదువుకున్న వ్యక్తులు ఏ వ్యాపారం చేసినా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతారు. అందుకని దయచేసి మనం అంతా అత్యవసర చదువు చదివినా సరే, కానీ పిల్లలను మాత్రం బాగా చదివించుకొని మంచి ప్రయోజనం చేయాలని చేస్తారని ఆశిస్తూ, మేము తప్పకుండా ఎల్లవేళ కూడా అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇటువంటి సదావకాశం అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇంకా మునుముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఇంకా మనకు వీరభద్ర గారు బాగా చాలా ఉత్సాహంగా మన కోసం 4-5 డేస్ నుంచి కూడా ఎంబడిపడి డైలీ వచ్చుకుంటూ ఎలా చేస్తాం సార్, ఎలా చేస్తాం సార్ అని ఆయన చెప్తా ఉన్నాడు. దానికి కూడా ఏంటంటే ఈరోజు సంతోషిస్తుడు సార్ ఏంటంటే ఎక్కడ పెట్టినా ఇంతమంది జనాలు రాలేదు సార్, ఇక్కడ చాలా మంది వచ్చినారు, కానీ అందరూ కూడా వినియోగించుకుంటే బాగుంటుంది, అది ఇట్లా చేసుకుంటే వాళ్ళు ఉద్యోగాలు చేయనైతే బాగుంటుంది అని వాళ్ళు అప్పుడే మేము సంతోషిస్తాం సార్ అని చెప్తా ఉన్నాడు. అందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ మహిళా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఫాక్స్కాన్ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క మహిళా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి మహిళా సోదరులందరూ కూడా ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. కాకపోతే ఇంతకుముందు సార్ వీరభద్ర గారు చెప్పారు. వీరభద్ర గారు చెప్పినట్టు కొద్దిగా ఏంటంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏజ్ లిమిట్ అనేది ఉన్నది. ఏజ్ లిమిట్ అనేది ఖచ్చితంగా పాటించాలి. Minimum 33 years, 33 years కాకపోతే ఒక 1 ఇయర్ ఇటు అటు ఎక్స్టెన్షన్. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని, అందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్పంచుకొని ఖచ్చితంగా మీరు ఉపాధి కలగాలని, ఉపాధి కల్పించడానికి మేము కృషి.